ು ಜೈ ತಲಂಗಾಣ ಅಂದ್ರೆ ನಮಸ್ಕಾರ ಈ ರೋಜು ಮಹಾಶಿವರಾತ್ರಿ ಸಂದರ್ಭ ಪ್ರಜೆ ಕೂಡ ಹೃದಯಪೂರ್ವಕ ಶುಭಾಕಲ್ ತಿಳಿಸ ಅಲ್ಲ ಯಾವತ್ ಭಾರತಾಭಿ ಮಹಾಶಿವರಾತ್ರಿ ಪರ್ವ ಪರ್ವದ ಸಂದರ್ಭ ಮನ ದೇಶಿ ಮನಸ್ಫೂರ್ತಿ మన తెలంగాణలో దక్షిణ కాశీగా పిల్లలు పడేటటువంటి రాజన్న దర్శనం నేను చూడడం తక్కువ రోజులు నేను అది శివరాత్రి రోజు దర్శనం మధ్యాహ్నం అమ్మవారి లక్ష్మి గణపతి దర్శనం చాలా వర్గంగా సాగింది మరి మన ప్రేమలవాడ రాజన్న అంటేనే ఏడు రాజన్న మన తెలంగాణ ప్రజలకు ంధ్ర పాలను ప్రం చేసే విషయం మీకు తెలిసిందే ప్రేమ వాళ్ళకి వస్తే వాళ్ళు ఎలక్షన్ గెలవరని చెప్పి అపహాద పెట్టి మేము వాళ్ళకి దేవుడి కానీ గత పది సంవత్సరాలుగా కేసీఆర్ గారి పరిపాలనలో సిరిసిల్ల జిల్లాను ప్రత్యేకంగా క్రియేట్ చేసి మరి ఏర్పాటు చేసినటువంటి సిరిసిల్ల జిల్లాలో గర్వంగా సగర్భంగా మన రాజన్న పేరు పెట్టుకొని రాజన్న సిరిసిల్ల జిల్లా అని చెప్పి మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఆ తర్వాత కూడా ఎట్లా అయితే ఇది ఒకప్పుడు రాజరాజన కేంద్రుడి సమయంలో అద్భుతంగా వైభవోపేతంగా ఈ ఆలయం ఉన్నది అట్లానే ముప్పై ఎకరాల భూమిని కూడా మరి చెరువు కోసం కొని ప్రభుత్వం నుంచి తీసుకొని అట్లానే బాగుంది అటువంటి వద్దు కోసం డెవలప్మెంట్ కోసం కూడా పది ఎకరాలు సపరేట్ గా కొని ఎందుకంటే వేమ్లవాడ దక్షిణం ఉంటది చిన్న చిన్న గల్లీలు ఉంటే ఎవరు అమ్మేటటువంటి పరిస్థితి ఉండదు అయినా ప్రభుత్వం చాలా దాదాపు రెండు వందల యాభై కోట్ల పైచీలకు కేవలం ఆలయం అభివృద్ది కోసమే ఖర్చు చేసినటువంటి ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వానికి దక్కిందన్నది నేను తెలియజేస్తాను మరి ఆ డెవలప్మెంట్ కొనసాగాలి ప్రభుత్వాలు మారినంత మాత్రమే డెవలప్మెంట్ ఆగాలి ఏవైతే ముప్పై ఎకరాలు మేము అక్కడ కొని మా ప్రభుత్వం నుండి రాజన్న వారి ఆలయానికి మరి మరి ఆలయంలో గుడిచే దగ్గర డెవలప్మెంట్ అనేది ఆగిపోయిందని ప్రయవారం చెప్తా ఉన్నాం ఆ డెవలప్మెంట్ కంపెనీ చేయాలి అక్కడ ఉన్నటువంటి హాల్స్ కానీ కళ్యాణ మండపాలు కానీ చౌటరీ కానీ ఇవన్నీ ఫినిష్ చేస్తే వచ్చిపోయేటటువంటి భక్తులందరూ కూడా మంచి ఉపయోగంగా ఉండేటటువంటి ఆస్కారం ఉంటుంది అట్లానే సిరిసిన్న రాజన్న జిల్లా అంటేనే మరి చేనేత అన్నల జిల్లా మరి అదేవిధంగా చేనేతల కోసం కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు గౌరవ నీళ్ళు కేటీఆర్ అన్నగారు కూడా పెద్ద ఎత్తున టేకప్ చేయడం జరిగింది కానీ అవన్నీ కూడా అనుకున్నటువంటి ప్రభుత్వ హయాంలో వడకేసిరి నేతన్న ఇస్తా అన్నది ఏది కూడా ఇస్తలేరు అల్లి సిరిసిల్లను సుశీలుగా మార్చేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది వీటిని విరమించుకుని ప్రభుత్వం ఎటువంటి భేదభావాలు లేకుండా అన్ని నియోజకవర్గాలు మన నియోజకవర్గాలే అని డెవలప్మెంట్ చేయాలి మరి మా కార్యకర్తలను కూడా కృష్ణ జిల్లాలో బాగా హరాస్మెంట్ చేయడం కేసులు పెట్టడం చిన్న చిన్న వాళ్ళు టీ కొట్టు పెట్టుకున్నటువంటి వాళ్ళని కూడా మరి రామన్న ఫోటో తీసి పక్కనేయడం ఇంత భేదభావం అవసరం లేదు ఇవాళ పడ్డకుంటే రాజకీయం మాట్లాడాలనుకున్నా కానీ మనకు తెలంగాణ ఉద్యమ సమస్య ఎప్పుడైనా కూడా గుడైనా బడైనా చెప్పేది గంటాపాతంగా చెప్పేటటువంటి నిజాయితీ ఉన్న వాళ్ళం కాబట్టి ఈ అంశాలు కూడా మరి మరొకసారి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం ఏదైతే డెవలప్మెంట్ వాళ్ళు సాగిందో అది కొనసాగించాలని కోరుతా ఉన్నా లక్ష్మీ లక్ష్మీనరసింహారావు గారు పూలవుమ గారు జిల్లా అధ్యక్ష నాదన్న గారు అట్లానే నాయకులందరూ కూడా ఉన్నారు వారందరికీ కూడా వారందరితోని కూడా మరి డెవలప్మెంట్ జరిగింది ఎస్పెషల్లీ వినోదన్న గారు ఎంపీగా ఉన్నప్పటి నుంచి కూడా పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా విధులు తీసుకొచ్చి అభివృద్ధి చేయడం జరిగింది వారందరినీ కూడా ప్రజల ఆశీర్వాదం స్వాగతించాలని కోరుతున్నాను మళ్ళీ ఒకసారి రాజన్న ఆశీర్వాదాలు ప్రజల మీద ఉండాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ జై